Prabhas ఉన్నంత వరకు బాగుంది సార్, తర్వాత లాగ్. Prabhas కోసం 1000 రూపాయలు ఇచ్చాడు. ఇంకోటి డైరెక్షన్ అనేది ఓకే. సో ఆయనది బాగా చేశారు, అతని యాక్టింగ్ బాగా చేశారు. Light light.
బొమ్మ బ్లాక్ బస్టర్ అందే Prabhas ఇచ్చి పడేశాడు. సెకండ్ హాఫ్ అయితే అసలు కళ్ళు మూసుకొని చక్కగా హ్యాపీగా కడుపుబ్బా నవ్వుకోవచ్చు. కామెడీ చాలా బాగుంది, ఎగ్జైట్మెంట్ అండ్ ఏదైతే మ్యానిపులేషన్స్ ఉన్నాయో అది ఒక సైన్స్ ని తీసుకొచ్చారు, అది చాలా బాగుంది.
డార్లింగ్ Prabhas అంటే మాక్సిమం యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, రీచ్ అయ్యారు అనుకోవచ్చు.
యా, డెఫినెట్ గా రీచ్ అయ్యారు. ఫస్ట్ హాఫ్ అని అయితే నేను చెప్పను, సెకండ్ హాఫ్ అయితే డెఫినెట్ గా రీచ్ అయ్యాడు.
ఓకే, అంతగా నచ్చింది మూవీలో ఫైట్లు కావచ్చు, బీజిఎం ఇవన్నీ ఎట్లా అనిపించింది?
ఫైట్ వచ్చేటప్పటికి హీరోయిన్ ఫైట్ అయితే అదిరిపోయింది. హీరోయిన్ ఫైట్ అయితే అదిరిపోయింది. ఎమోషన్స్ బాగా క్యారీ చేశారు. అండ్ ఇప్పటి వరకు అంతకు ముందంతా Prabhas వచ్చేప్పటికి family entertainment, emotions, comedy and చాలా లైక్ అవన్నీ ఉండేవి. జస్ట్ ఇప్పుడు మాత్రం సపరేట్ అన్నమాట. ఇది ఒక వేరే లెవెల్. ఇందులో యాక్టింగ్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయి. రెండు చాలా బాగా మిక్స్ చేశారు, చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశారు.
మూవీ అయితే మామూలు లేదు, చింపేశాడు. అలాగా ఎలివేషన్స్ ఉంటాయి బ్రో, పిచ్చెక్కిచ్చాడు, మామూలు కాదు. డైలాగ్ కొడితే సీన్ లో ప్రతి ఒక్క డైలాగు తోలు తీసి లేబుల్ అంటిచ్చేస్తా అంటాడు బీరు బాటిల్ మీద. పిచ్చెక్కిచ్చాడు బ్రో, మామూలు కాదులే. మైండ్ బ్లోయింగ్ మొత్తం సినిమా. ఎన్నిసార్లు చూడొచ్చు బ్రో, ఒక్కసారి కూడా బోర్ కొట్టదు నీకు. ఎన్నిసార్లు చూడు. తోలు Prabhas వాడతాడు, తోలు తీసి బీరు బాటిల్ మీద లేబుల్ అంటించేస్తా అంటాడు. అది కాదు ఈ తాపు ఉండేది సంక్రాంతికి. రికార్డులు బద్దలు కొట్టి లేబుల్ అంటించేస్తాం మొత్తం. ఒక డైలాగ్ ఒక సీన్ ఉంటుంది బ్రో, క్రొకడైల్ కొట్టేస్తాడు, కొట్టేసాక అంటాడు ఇట్లా అంటాడు, చింపేస్తాడు బ్రో. అల్టిమేట్ మామూలుగా ఉండదు, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోద్ది మూవీ అయితే మనకి బ్రో.
బీజిఎం ఎలా
మైండ్ బ్లోయింగ్ బ్రో, పిచ్చెక్కి చెవులు దగ్గర వెళ్ళాయి. అసలు ఎలా ఉందంటే ఒకసారి వెళ్ళి చూడండి, పిచ్చెక్కిద్ది మూవీ అయితే. అది
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. పండుగ పండుగ Prabhas పండుగ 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 రాజా పండుగ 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 సంక్రాంతి పండుగ, ఇదే సంక్రాంతి బ్లాక్ బస్టర్.
రాజా పండుగ పండగ పండగ సంక్రాంతి పండుగ పొంగల్ పండుగ మేమే చేస్తాం. పొంగల్ పండుగ.
సంక్రాంతికి ఏం కావాలో, సంక్రాంతికి ఏం కావాలో అది ఇచ్చాడు. ఈ ఇయర్ సరదాగా వెళ్ళింది. మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం. నెక్స్ట్ ఇయర్ ఇది సరదా, ఇది ఈ ఇయర్ సరదాగా వెళ్ళిపోయింది. 26 సరదాగా వెళ్ళింది. 27లో మీ ఓపిక. డైలాగ్ అసలు డైలాగ్తో పర్లేదు Prabhas కి. కట్అవుట్ నేమ్ పుట్టిందే Prabhas తో. సరే, టాలీవుడ్ లో ఎవరున్నారు కట్అవుట్ అంటే? ఎవడు లేడు. Prabhas తర్వాత కట్అవుట్ అంటే, కట్అవుట్ అంటే గుర్తొచ్చేది సినిమా చాలా బాగుంది బాయ్. ఇప్పుడు ఇది సీజన్ సీజన్ కావాలి మనకి. ఇది పొంగల్ సీజన్. పొంగల్ సీజన్ కావాల్సిన ఏంటి? పిల్లలకి, ఫ్యామిలీ అందరికి టోటల్ ఎంటర్టైన్మెంట్. ఫైట్లు ఉన్నాయి, కామెడీ ఉంది, సరదా ఉంది, సస్పెన్స్ ఉంది, హర్రర్ ఉంది. ఇది మొత్తం కలగలిపితేనే మనకి తీపి రుచులు ఉన్నాయి.
లుకింగ్ పరంగా
రుచులు మనకి రుచులు తీపి, పులుపు అన్ని కలిపితేనే సంక్రాంతి. ఆ సంక్రాంతి లాంటి సినిమానే ఇది. వేరే సినిమాలు ఉన్నాయి ఓన్లీ కామెడీ, దాంట్లో సస్పెన్స్ ఉండదు, హర్రర్ ఉండదు, ఏం ఉండదు. దీంట్లో అన్ని కలిపి ఉన్నాయి. 26 కామెడీకి వెళ్ళింది, 27, 28 మరి తెలీదు. స్పిరిట్ ఉంది, ఛాలెంజ్. ఎవరు వస్తాడు రమ్మను, ఎవరు వస్తారు? ఆపోజిట్ హీరోలు అయితే ఏమన్నట్లా, బట్ కామెడీ లాస్ట్ టైం చూసాం సలార్, దాన్ని కొట్టిన ఎవరు ఉన్నారా? ఇప్పటికీ యూట్యూబ్ లో వస్తే చూస్తారు. డైనోసార్ని మించిన వాళ్ళు. అదే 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 డైనోసార్ అంటే ఎవరికి పేరు పెట్టలా. Prabhas 26, 27, 28 చూసుకుందాం. స్పిరిట్ సరదాగా వచ్చాడు, కొద్ది గ్యాప్ అంతే, కొద్ది గ్యాప్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. నెక్స్ట్ చూసుకుందాం, ఎవరు వస్తారు రమ్మను, పేరు రాసుకోమను, చూసుకుందాం. కాల్ రాస్తా. స్పిరిట్ టైంలో స్పిరిట్కి నెల రోజుల ముందు కానీ నెల తర్వాత కానీ ఎవరితో చూద్దాం. Okay, thank you darlings. Okay, happy Pongal. ఈ పొంగల్కి ప్రభాసే ఆల్ ఇన్ వన్ అన్నమాట. Horror, comedy, suspense, fights, total all mixture బాగుంది. Thank you.
Cinema blockbuster చించేసింది అంతే. నచ్చడానికి ఏం లేదు, అన్ని నచ్చినాయి, మొత్తం అన్ని నచ్చినాయి, అన్ని నచ్చినాయి.
నా కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయన్న.
అక్కడ ఉంది ప్రభాస్,
ఫ్యామిలీ హారర్ ఉంది, ప్రతిదీ లవ్ ఉంది.
ఇదిగో లవ్ ఇచ్చాడు చూసావా మా వాడు? లవ్ ఇచ్చాడు కదా అన్నా, ఇటు చూడు.
ముగ్గురు హీరోయిన్స్ తో ప్రభాస్ చాలా బాగా చూపించాడు, చాలా బాగుంది.
ఇదిగో మా వాడు, ఇదిగో
Each and every angle Maruthi బాగా కవర్ చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు మారుతి గారు, హ్యాట్స్ ఆఫ్.
ప్రభాస్ ఉన్నాడు చాలా అంతే చూడడానికి. ఫస్ట్
ఇదిగో లవ్ ఇచ్చాడు చూసావా? Love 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 love.
love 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 నీకోసం కేక్ కోసం. జై రెబల్ స్టార్.